నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
తాతిరెడ్డి గారు, తాతగారా? శివారెడ్డి నగర అధ్యక్షుడు. ఎన్న పేరు సందీప్. ఏది నా పేరు? State
state joint
student అంతే అందరూ
ఓకే.
మీ పేరు ఏమన్నా?
ఒకసారి విజయం చేసుకుంటా అజ్ఞానాన్ని.
ఉన్నావా?
ఫోన్లు కాబట్టి. Okay sir.
అందరికీ నమస్కారం. విద్యార్థుల సమస్యలను గాలి వదిలేసి గత రాష్ట్రంలో టీడీపీ యొక్క పార్టీ నేతలనే టార్గెట్గా పెట్టుకొని ఇటువంటి వాటికి పాల్పడుతున్నారంటే ఇంకా సామాన్యుల స్కూల్స్ కానీ, ప్రైవేట్ విద్యా సంస్థలు కానీ, సామాన్యుల కాలేజీలు కానీ ఎవరు చెప్పుకోవాలి వాళ్ళ గోడు? సొంత పార్టీ నేతలే టార్గెట్గా పెట్టుకొని ఒక మినిస్టర్ అయినటువంటి వాళ్ళ కాలేజీనే పోయి బెదిరించి వాళ్ళ కాలేజీలో ఇటువంటి కార్యక్రమాలు చేస్తుంటే ఎక్కడ పోతుంది ఈ సమాజం? గత 3 నెలల క్రితము నేను నా సోదరుడు ఇదే ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టి వివరంగా వివరించడం జరిగింది. అప్పుడు మా పైన కక్ష సాధింపు చర్యలో భాగంగా మాకు నోటీసులు పంపించడం జరిగింది. అప్పుడే చెప్పినాం మేము, ఇతను అవినీతి పరుడు, ఇతను చేసిన అక్రమాలన్నీ మేము ఆ రోజే బయట పెట్టినాం. కానీ ఆ రోజు ఏదో మా పైన కక్ష సాధింపు చర్యలు చేసుకోవడం జరిగింది. ఓకే ఫైన్, బాగుంది. ఈరోజు సొంత పార్టీ నేతలు టీడీపీ నాయకులకే అతని భాగోతం అంతా బయటపడి గుట్టు రట్టయ్యి ఈరోజు అతను పార్టీ నుంచి సస్పెండ్ అయినాడు.
అదేవిధంగా మేము ఒకటే కోరుకుంటున్నాం గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా, ఇటువంటి వారిని మీ పార్టీలో పెట్టుకుంటే మాత్రం పార్టీకి పుట్టగతులు కూడా ఉండవు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. తక్షణమే బొజ్జా తిరుమలేశ్ అనే వ్యక్తిని పార్టీ నుండి సస్పెండ్ చేయాలా, అతన్ని పార్టీలోకి రాణించుకోకూడదని చెప్పి మేము మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కరెక్ట్గా పోయిన సంవత్సరం ఆగస్టులో మా మేయర్ అయినటువంటి సురేష్ బాబు గారి ఇంటిపైన చెత్త వేసే కార్యక్రమం చేసినాడు. కరెక్ట్గా సంవత్సరం రోజులైంది. రోజువారీ కూలీలు ఇచ్చి మా మేయర్ ఇంటికాడికి తీసుకుపోయి మేయర్ ఇంటి బయట కూర్చోబెట్టి దుర్భాషలాడుతూ వాళ్ళ ఇంట్లో చెత్త వేయడం జరిగింది. పైన దేవుడు అంటాడు చూస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్పినాడు. అదేవిధంగా మా మాజీ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి అంజద్ బాషా గారి ఇంటిపైకి అతనికి సంబంధమే లేదు, అసలు సంబంధం లేని విషయంతో ఒక లేడీస్ని పంపించి, ఒక 10 మంది లేడీస్ని పంపించి ప్లకార్డ్స్ తీసుకుపోయి వాళ్ళ ఇంటి ముందర నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. అసలు అతని మా ఉప ముఖ్యమంత్రికి సంబంధమే లేదు ఆ విషయం. దాన్ని తీసుకుపోయి బొజ్జా తిరుమలేశ్ అనే వ్యక్తి బ్యాక్ ఉండి చేసినాడు. దేవుడు చూసినాడు, అది కూడా చూసినాడు. రీసెంట్గా 2 months back సాక్షి ఆఫీస్ పైన గేట్లు ఎక్కి ఒక రౌడీ, వీధి రౌడీ లాగా సాక్షి ఆఫీస్ గేట్ పగలగొట్టి గేట్ ఎక్కి దూకి చేసినాడు. ఇవన్నీ మర్చిపోము బొజ్జా తిరుమలేష్, అన్నీ గుర్తుపెట్టుకుంటాము. 3 ఏళ్ళు మాకు టైం వస్తుంది. ఖచ్చితంగా నువ్వు ఏమేమి అక్రమాలు చేసినావో, ఏమేమి చేసినావో అన్నీ ఖచ్చితంగా బయట పెడతాము. ప్రతి ఒక్క దానికి నీకు సమాధానం చెప్తాము. 3 ఏళ్ళు ఓపిక పట్టు, ఖచ్చితంగా మా ప్రభుత్వం వస్తుంది. దీనికి అన్నిటికీ కారణమైనటువంటి నిన్ను ఎక్కడున్నా వదిలేది లేదు. ఖచ్చితంగా నీకు శిక్ష పడేంత వరకు మేము ఫైట్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా రాష్ట్రంలో ఎన్నో అత్యాచారాలు జరుగుతున్నాయి. మన కడప జిల్లాలోనే నిన్న ఒక విద్యార్థిని గండికోటలో పరువు హత్య జరిగింది. కనీసం దానిపైన స్పందించినావా? స్పందించలే. అసలు నువ్వు ఉన్నావా? నువ్వు రాజీనామా చేసినావా? ఉంటే స్పందించు. నువ్వు స్పందించకుండా ఏ ఒక్క విద్యార్థులకు అన్యాయం జరుగుతున్నా కానీ నువ్వు స్పందించలే. ఆర్టెక్ యూనివర్సిటీలో విద్యార్థులు ధర్నా చేస్తుంటే కనీసం వారికి పోయి స్పందించలే. కనీసం నువ్వు ప్రెస్ మీట్ పెట్టినావా వాళ్ళపైన? కనీసం స్పందించినావా? నువ్వు స్పందించలే. తక్షణమే మేము తీసుకుపోయి జగన్ సార్ కాడికి తీసుకుపోయి వాళ్ళకి తగిన న్యాయం చేసినాం.
కాబట్టి నువ్వు ఇటువంటి అవినీతికి పాల్పడినావు కాబట్టి నీకు దేవుడు ఖచ్చితంగా మంచి బుద్ధి చెప్పినాడు. నిన్ను పార్టీలో తక్షణమే సస్పెండ్ చేయాలా. ఇటువంటి వ్యక్తిని టీడీపీ పార్టీ పెట్టుకుంటే మాత్రం టీడీపీ పార్టీకే చెడ్డ పేరు. దయచేసి టీడీపీలో ఉండే నాయకులు, గౌరవ ఎమ్మెల్యే కూడా గుర్తించాలా. ఇటువంటి వ్యక్తిని పక్కన పెట్టుకుంటే మాత్రం పార్టీకి పుట్టగతులు కూడా ఉండవని చెప్పి మేము తెలియజేస్తున్నాం. నా పేరు పసుపులేటి సాయిదత్త, వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షుడు.